ఈ రోజు రెండు బ్యూటిఫుల్ కోరా కాటన్ ఫ్రాక్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈ beautiful frocks just below 1000 rupees కి అయితే వచ్చాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి అండ్ చాలా క్యూట్ గా కూడా ఉన్నాయి. కస్టమైజేషన్ కి పెట్టేంత బడ్జెట్ మా దగ్గర లేదు అనుకుంటే బ్యూటిఫుల్ గా సెట్ అయిపోతాయి ఈ Frocks అనేవి. మనకి యోక్ పార్ట్ మొత్తం రియల్ థ్రెడ్ వర్క్ అయితే క్రియేట్ చేసేసారు. మనకి ఫ్రాక్ చూస్తున్నారా, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అయితే కంప్లీట్ చేసేసారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది అండ్ ఈ సమ్మర్ కి చాలా కంఫర్టబుల్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడే న్యూ గా ట్రెండింగ్ లో ఉన్న Frocks అన్నమాట ఇవి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి అండ్ అదే విధంగా ఇలాంటివన్నీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తూనే ఉన్నాయి. నేను చేస్తూనే ఉన్నాను అండ్ పెడుతూనే ఉన్నాను. మీకు అందరికి కూడా చాలా బాగా నచ్చుతున్నాయి. మనకి ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వస్తుంది అండ్ బాడీ ఫ్రెండ్లీలో కూడా ఉంటుంది, ఎందుకంటే అంత కంఫర్టబుల్ గా అయితే ఉంటాయి. అసలు డిజైన్ చూస్తున్నారు, వర్క్ డీటెయిలింగ్ అండ్ డిజైన్ అనేది ఎంత బ్యూటిఫుల్ అండ్ ఎంత క్యూట్ గా అయితే కనిపిస్తుంది కదా. ఇవి నేను నారీ అటైర్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ లో అయితే తీసుకున్నాను. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి అండ్ క్వాలిటీ మాత్రం హై క్వాలిటీ అయితే ప్రొవైడ్ చేసేసారు. ఇవే అని కాదు, ఇంకా వీళ్ళ దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అనేది చాలా ఉన్నాయి. డెఫినెట్ గా ఒకసారి చెక్ చేసేయండి. ఆల్రెడీ వీళ్ళ పేజ్ లో నేను లెహెంగా అయితే తీసుకున్నాను. చాలా బాగుంది అండ్ చాలా బ్యూటిఫుల్ గా అయితే వచ్చేసింది. మీలో చాలా మంది ఆ లెహెంగా చూసే ఉంటారు. డెఫినెట్ గా ఒకసారి చెక్ చేసేయండి. అండ్ ఇవి మల్టిపుల్ కలర్ తో రావడం వల్ల ఇంకా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీకు చాలా బాగా నచ్చుతాయి అండ్ చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటాయి. వాళ్ళ పేజ్ ని ట్యాగ్ చేస్తాను, ఫాలో చేసి చెక్ చేసేయండి. ఇంకా డీటెయిల్స్ కావాలి అనుకుంటే కామెంట్ ఫర్ లింక్.